గత ప్రభుత్వంలో వెజిటేబుల్ ఆయిల్స్తో పాటు అనిమల్ ఫ్యాట్ కూడా దాంట్లో మిక్స్ అయిందని చెప్పి రిపోర్టు ఆధారం చేసుకో అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ దాచిపెట్టాలా? వాళ్ళ సవాళ్ళను మేము స్వీకరిస్తున్నాం. టైము, సమయము, ప్లేసు వాళ్ళని చెప్పమని చెప్పండి. చంద్రబాబు నాయుడు గారి తరపున మీ స్థాయికి చంద్రబాబు నాయుడు గారు అవసరం లేదు.
tirumala శ్రీవారి ఎంత పవిత్రమో అలాంటిదే tirumala srivari laddu కూడా పవిత్రంగా భావిస్తుంటారు భక్తులు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీటీడీలో జరిగిన అవినీతి ఆరోపణలు, tirumala శ్రీవారి లడ్డూలో నాసిరక వస్తువులు వాడడంతో పాటు నాసిరక నెయ్యిని ఉపయోగించారని చెప్పి టీటీడీలో ప్రకటించిన నేపథ్యంలో నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమావేశంలో మాట్లాడుతూ శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వును వినియోగించారని చెప్పి సంచలన ఆరోపణలు చేశారు. ఈ విషయంపై మనతో పాటు మాజీ పాలక మండలి సభ్యులు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాశ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు కనుక్కున్నాం. అన్న నమస్కారం. అన్న, టీటీడీ అంటే భక్తుల మనోభావాలతో ముడిపడిన విషయం.
వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడిగా చంద్రబాబు నాయుడు గారు నిత్యం ఆరాధించే వెంకటేశ్వర స్వామి పట్ల జరుగుతున్నటువంటి అపచారాన్ని వారు నిన్న ఆవేదనతో నిన్న నూరు రోజులు పూర్తయిన సందర్భంలో ప్రజలకు చెప్పడం జరిగింది. దాంట్లో తప్పే ఉంది. అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ దాచిపెట్టాలా? చేసిన తప్పులను ఎత్తి చూపిస్తే ధైర్యం ఉన్న ప్రభుత్వం మాది. స్వామివారిని కూడా ధనార్జన క్షేత్రంగా మార్చినటువంటి ఘనత గత ప్రభుత్వానికి, టీటీడీని రాజకీయ పునరావాస కేంద్రం చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వంది, జగన్మోహన్ రెడ్డిది. వారి గురించి వాస్తవాలు మాట్లాడితే వారు ఎగిరెగిరి పడుతున్నారు మా మీద. కాబట్టి గత ప్రభుత్వం చేసిన తప్పిదనాల్ని మేము బయటపెట్టాం. మా దగ్గర పూర్తి ఆధారాలతో మేము మాట్లాడుతున్నాం. రోజుకు పద్నాలుగు టన్నుల నెయ్యి, ఆవు నెయ్యి శ్రీవారి ప్రసాదంలో మేము వినియోగిస్తాం. కాబట్టి ఆ వినియోగంలో సరఫరా చేస్తున్నట్టు నెయ్యిలో లోపం ఉంది కారణంగా గత ప్రభుత్వంలో వెజిటేబుల్ ఆయిల్స్తో పాటు అనిమల్ ఫ్యాట్ కూడా దాంట్లో మిక్స్ అయిందని చెప్పి రిపోర్టు ఆధారం చేసుకొని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. కాబట్టి వారి మాటలకి మేము ఏకీభవిస్తూ రాబో రోజుల్లో దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించి తప్పు చేసిన వారిని శ్రీవారి భక్తుల ముందు, చట్టం ముందు నిలబెట్టబోతున్నాం.
అంటే మామూలుగా ఇప్పటికే విజిలెన్స్ విచారణ అనేది ప్రారంభమైంది. ఈ విచారణలో ప్రాథమిక అంశాల మేరకు మాట్లాడారంటున్నారు. అంటే వాస్తవంగా కొవ్వు వినియోగించారని చెప్పి తేలిందంటే మనకు ల్యాబ్ టీటీడీలో ల్యాబ్ లేకపోవడం ప్రధాన కారణం అని చెప్పొచ్చు. అంటే దీన్ని ఎలా తనిఖీ చేస్తారో లడ్డుకు సంబంధించి ఇప్పుడు ఎక్కడ టెస్ట్ చేశారు దీనికి?
ఆధార ఆధారాన్ని ప్రభుత్వం దగ్గర ఉంది. జనరల్గా ఈ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో కానీ ఈ సరఫరా నెయ్యి సరఫరా మీద ల్యాబ్ టెస్ట్ చేస్తే ఖచ్చితంగా పూర్తి వాస్తవాలు బయట వచ్చే అవకాశం ఉంది. గత ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి టీటీడీ అధికారులు నిర్లక్ష్య కారణంగా సప్లయర్సు దాన్ని ఆసరాగా తీసుకొని నాసిరకమైనటువంటి నెయ్యిని సరఫరా చేశారని చెప్పి నిపుణులు చెప్తున్నారు. అందుకని దీనిలో పూర్తి స్థాయిలో రాబో రోజులు విచారణ చేపట్టి శ్రీవారి భక్తుల ముందు తప్పు చేసిన వాళ్ళని నిలబెట్టే రోజులు దగ్గరలోనే ఉంది.
కూటమి ప్రభుత్వం తిరుమలలో లడ్డు నాణ్యత కావచ్చు, ఇతర ప్రసాదాల నాణ్యతను పరీక్షించేందుకు ల్యాబ్ని ఏమైనా ఏర్పాటు చేయబోతున్నారా? బీజేపీ తరఫున మీరేమైనా సిఫార్సు చేశారా ప్రభుత్వానికి కానీ టీటీడీకి కానీ?
ఖచ్చితంగా రాబో రోజుల్లో ఏ విధంగా ఈ నాణ్యతని నిర్ధారించాలి, ఏ విధంగా ఈ నాణ్యత లోపాన్ని అరికట్టాలి, ఆ దిశగా మేము పూర్తి స్థాయిలో ఒక ఎక్స్పర్ట్ కమిటీని గతంలో తొమ్మిది సంవత్సరాలుగా ఒకే ఎక్స్పర్ట్ కమిటీ ఉంది, వారందరినీ మార్చి నూతన ఎక్స్పర్ట్ కమిటీతో నాణ్యమైనటువంటి సరుకులు టీటీడీకి సరఫరా అయ్యే దిశగా నెయ్యితో పాటు అదనంగా మిగతా చాలా సరుకులు టీటీడీకి సప్లై అవుతాయి కాబట్టి వీటన్నిటిని నాణ్యమైన సరుకు టీటీడీకి సరఫరా అయ్యే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం.
మామూలుగా టీటీడీ అంటేనే చాలా భక్తులు వచ్చి పోయే ప్రాంతం. ఇలాంటి దాని మీద వైసీపీలో ఉన్న మాజీ చైర్మన్లుగా ఉన్న వైవి సుబ్బారెడ్డి కావచ్చు, తిరుపతి ఎమ్మెల్యేగా ఉండి చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి కావచ్చు, సవాల్ వేసిన పరిస్థితి. మేము దాన్ని నిరూపించండి, మేము కావాలంటే ప్రమాణం చేస్తామని చెప్పి వైవి సుబ్బారెడ్డి ప్రకటించారు. కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ మేము దాన్ని తప్పుపడుతూ మాట్లాడిన పరిస్థితి. దీని మీద మీరు రాజకీయ కోణంలో చూడాలంటారా, లేదంటే భక్తులుగా చూడాలంటారు దీన్ని?
వాళ్ళ సవాళ్ళను మేము స్వీకరిస్తున్నాం. టైము, సమయము, ప్లేసు వాళ్ళని చెప్పమని చెప్పండి. చంద్రబాబు నాయుడు గారి తరపున మీ స్థాయికి చంద్రబాబు నాయుడు గారు అవసరం లేదు. మా కూటమిలో మేము ఒక్కొక్క పార్టీ నుంచి ఒకరు వచ్చేదని మేము సిద్ధంగా ఉన్నాం. మీ సవాళ్ళు మేము స్వీకరిస్తున్నాం. ఖచ్చితంగా మీరు సమయము, తేదీ చెప్తే మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం.
Thank you నా. తిరుమల శ్రీవారి భక్తులు మనోభావాలు దెబ్బతినకుండా విచారణలో ఏదైతే నిపుణుల సలహాల మేరకు, నిపుణుల సూచనల మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడారో దీంట్లో ఎలాంటి రాజకీయ కోణం లేదు. గత ప్రభుత్వంలో చేసిన అవినీతి ఆరోపణలు తప్పకుండా బయటపెట్టి వారిని శిక్షించి నిందితులుగా నిలబెడతామని చెప్పి కూటమి ప్రభుత్వం bjp నాయకులు చెప్తున్న పరిస్థితి.